సార్ ఉంటారు.
ఇవన్నీ పేషెంట్ల కూడా
విజిటింగ్ డాక్టర్లు నెల నెల స్పెషల్ డాక్టర్లు. ఇది పండ్లకు తీసేది అయ్యా ఇది.
ఇది డెంటల్కి సంబంధించిన సార్, సిబిసిటీ అని, ఓపీజీ అని
సిపిసిటి అని ఓపీజీ.
ఇక్కడ తల పెట్టి నిలబడాలనా?
పక్కన నిలబడాలి.
పక్కన
కావాలన్నా కూడా 3Dలో చూసుకోవచ్చు సార్. చూడడానికి చిన్నదే ఉంది సార్, డిలాక్స్ సార్. అది
ప్రొద్దుటూరులో అన్నిటికీ వచ్చినట్టే కదా ఇప్పుడు.
అన్నీ ఉన్నాయి సార్ డిస్టిక్లోనే.
స్టంటే
ఇది
ఇది
ఫస్ట్ సార్
ఫస్ట్
మన ప్రొద్దుటూరులో స్టంట్ వేసేవాళ్ళు
సిబిసిటీ అనేది.
వచ్చిన
ఉన్నారు సార్,
మూడు హాస్పిటల్
ద్వితీయ
భూపాల్
పోలీస్ స్టేషన్ ఒకటి, జమ్మలమడుగు రోడ్లు ఒకటి.
వచ్చినారు సార్.
దినేష్ ధృతి నర్సింగ్
ద్వితీయ nursing home.
Super speciality డాక్టర్లు దాదాపు చాలామంది వచ్చారు.
పబ్లిసిటీ ఏంటి బాగా చేస్తారు.
మిషన్ సపరేట్ దానికి సంబంధించిన మిషన్ సంథింగ్.
పెట్టించుకున్నారు ఇప్పటికే.
అవును.
ఇట్లా చిప్ లాంటిది పెడతారు.
అది కాదు, ఏం కాదయ్యా, అది యూజ్ కాదు అది.
Continuous glaucoma.
ఏ ఏదో పెడతానరే
పెడతారు.
ఫేస్ మేకర్ లాగా.
నా షుగర్ 3 మంత్స్ యావరేజ్ అట్లా ఏదైనా కనపాలంటే యావరేజ్గా ఎంత ఉంది షుగర్ మనకు 3 మంత్స్ కలిపి అనేది ఈ మిషన్లో. దీన్ని హెచ్పిఎల్సి మెథడ్ అని మన డిస్టిక్లోనే సెకండ్ మిషన్ సార్ ఇది. ఆ కడపలో ఒకటి ఉంది, సెకండ్ ఇక్కడే సార్. హెచ్పిఎల్సి మెథడ్ చాలా యాక్యురేట్గా రిజల్ట్ వస్తుంది సార్.
దీని గురించి అన్నీ తీసుకుంటారు.
అడ్వాన్స్ మోడల్ సార్ ఇది, అడ్వాన్స్ మోడల్.
ఇదేంటిది?
ఇది వచ్చేసి బయోకెమిస్ట్రీ సార్. ఏదైనా మనం కిడ్నీ సంబంధించిన కానీ, కొలెస్ట్రాల్ కానీ, లివర్ సంబంధించిన
అదే చేస్తారు.
ఆటోమేటిక్ సార్.
అదేనా?
అవును సార్.
పోయి మళ్ళా వస్తా అంటారు కదా,
వేస్టేజ్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత
మళ్ళా ఖాళీ చేస్తారు.
శాంపుల్స్ గంటకు 70 శాంపుల్స్ చేసుకోవచ్చు దీంట్లో.
మీరేనండి.
దాదాపు 3.5 3.5 అయింది సార్ మొత్తం.
సబ్సిడీ ఏమన్నా ఇస్తుంది గవర్నమెంట్?
సబ్సిడీ ఏం లేదు సార్.
మీరు ముందర రండి సార్. కంపెనీ అయినా తగ్గిస్తారా?
తగ్గిస్తారు సార్.
గవర్నమెంట్ తగ్గించి 20% తగ్గించింది.
సంబంధించి హార్మోన్స్ సంబంధించి థైరాయిడ్ కానీ ఏదైనా విటమిన్ టెస్టులు కానీ.
చేసే విధానం ఏంటంటే
ఇది ఆటోమేటిక్ సార్. శాంపుల్ మనం పెట్టేస్తే ఆటోమేటిక్గా ఒక సిస్టంలో మనం ఫీడ్ చేయాలి సార్. ఒక పేషెంట్కు ఏదైనా టెస్టులు అవసరం ఉన్నాయి, ఆ టెస్టులు ఫీడ్ చేస్తే ఆటోమేటిక్గా తీసుకొని రిపోర్ట్ ఇస్తారు సార్. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా, ఒక వన్ ఇయర్ బ్యాక్ అట్లా.
మీరు రెసిడెన్స్ ఉంటారు?
నేను వచ్చేసి
పైన లేదా?
సార్.
సీనియర్ కదా.
ఇంతకుముందు క్లోజ్ కాదు, ఏం లేవు. ఇప్పుడు ఓపెన్ ఎంఆర్ఐ చూసినాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి, శ్రీ సాయి డయాగ్నోస్టిక్ సెంటర్ radiologist. మన ఇప్పుడు ప్రొద్దుటూరులోనే మంచి అత్యుత్తమైన మిషన్ ఇది. సిటీ 32 స్లైస్ సిటీ ఇది. యూజువల్గా హయ్యర్ సెంటర్స్లో పెడతా ఉంటారు. మనకి ఇది ఏమంటే రేడియేషన్ తక్కువ ఉంటుంది, ఇమేజ్ క్లారిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది అనమాట. అండ్ ఈ మన సిటీ యాంజియోస్ అవన్నీ కూడా దీంట్లో బాగా వస్తాయి. మేము ప్రెషర్ ఇంజెక్టర్ అవి కూడా తీసుకొని సిటీ పల్మనరీ యాంజియోస్ కానీ, లేకపోతే లింబ్ యాంజియోస్, రీనల్ యాంజియోస్ కానీ, లేకపోతే అయోర్టోగ్రామ్స్ అవన్నీ కూడా ఇది మనకి హై ఎండ్ మిషన్ కాబట్టి దీంట్లో బాగుంటుంది. ఇంకా ఇదే కాకుండా అల్ట్రాసౌండ్, తర్వాత బ్లడ్ టెస్ట్లు, ఈసీజీ, ఇంకా సిబిసిటీ అనేసి మనకి డిస్ట్రిక్ట్లోనే ఫస్ట్ మిషన్ అది. డెంటల్ 3D reconstruction అవన్నీ వస్తాయి.
అందరికీ నమస్కారము. నా పేరు ఇమామ్. నేను నా డిసిగ్నేషన్ వచ్చేసి ల్యాబ్ టెక్నీషియను. శ్రీ సాయి డయాగ్నోస్టిక్ సెంటర్లో వన్ ఆఫ్ the పార్ట్నర్ను. గత 15 సంవత్సరాల నుండి గాంధీ రోడ్లోని కనకా టవర్స్ నందు శ్రీ సాయి డయాగ్నోస్టిక్ అంటూ నడుపుతూ మంచి పేరు తెచ్చుకున్నాము. అలాగే ఇంకా మంచి టెక్నాలజీ ఇవ్వాలనే ఉద్దేశంతో మన హోమస్పేటలోని డాక్టర్ రామలింగారెడ్డి హాస్పిటల్ పక్కన అన్ని వసతులతో ఈ CT scan, 32 slice, ultrasound and డెంటల్కి సంబంధించినటువంటి సిబిసిటీ, అడ్వాన్స్డ్ క్లినికల్ ల్యాబొరేటరీ అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. చాలా ఆక్యురేట్ రిజల్ట్తో ప్రజలకందరికీ మంచి రిజల్ట్ ఇస్తాము. అలాగే ఈ డయాగ్నోస్టిక్ ఓపెనింగ్కి వచ్చేసినటువంటి మన శాసనసభ్యులైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి, మళ్ళీ రాజకీయ ప్రముఖులు మరియు ప్రొద్దుటూరు వైద్యులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.